ANVSA private limited ఆధ్వర్యంలో ఆదివారం జేఎన్టీయూలోని జేటీబీఐ గోల్డెన్ జూబ్లీ హాల్లో ఫిలాంథరోపిస్ట్ అవార్డుల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం సేవా రంగం నుండి వివిధ అంశాలలో కృషి చేసిన వారికి గుర్తించి గౌరవ పురస్కారాలను అందిస్తామని A N V S A founder chairman Sriram, C E O Shiva తెలియజేశారు. ఇందుకు గాను వివిధ రాష్ట్రాల నుండి యాభై మందిని ఎంపిక చేసి గౌరవ పురస్కారాలను ప్రదానం చేసినట్లు తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలను ఏకం చేసి కార్యక్రమాల కొరకు సమస్య నిధిని ఏర్పాటు చేయడమే అని శివ వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా J N T U Hyderabad professors doctor Jayalakshmi, doctor Shailaja, doctor Padmakar, dentist Priyanka Maurya, ప్రముఖ నటి సౌమ్య పాల్గొన్నారు.
Five years ago. We are completely into environmental activities. Environment ని ఏ విధంగా కొంచెం సస్టైనబుల్ గా వాడుతూ ఉండాలి అనే దానిపైన చిన్నగా స్టార్ట్ చేసాం. గణేష్ ఐడల్స్ మట్టివి వాడాలి అని చెప్పి. సో ఎవ్రీ ఇయర్ ఎన్నో ఎన్నో కమ్యూనిటీస్ నుంచి, స్కూల్స్ నుంచి అక్కడికి వెళ్ళి పిల్లల నుంచి స్టార్ట్ అవ్వాలి ఇదంతా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడొద్దు అని చెప్పి ఆ, అలా ప్రమోట్ చేస్తూ ఆ, ఇప్పటికీ చాలా చేసాం from past five years. This is one aspect of Siri Foundation. Other aspect, plantation. We have planted around ten thousand plants till now. Different communities ఇంకా హౌస్ హోల్డ్స్ కూడా వాళ్ళ ఇంట్లో జనరల్ గా ఎలా పెంచుకోవాలి ప్లాంట్స్, ఇవన్నిటిపైన వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తాము. అండ్ we team మేమందరం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎలా పెంచాలి, దానికి ఇంకా ఎలా చేస్తే అది ఇంకా బెటర్ గా పెరుగుతాయి అనేవి చిన్న చిన్న వర్క్ షాప్స్ కానీ కమ్యూనిటీస్ లో ఈవెంట్స్ లాగా కూడా చేస్తాం అనమాట. And we are into blood donations.
Madam.
ఆ, నా పేరు అమూల్య దాసరి.
ఓకే, మీ ఏ ఆర్గనైజర్ మేడం?
మాది మిరాకీ ఫౌండేషన్.
ఓకే, మీరు ఏ కార్యక్రమాల ద్వారా ఈ అవార్డు తీసుకున్నారు మ్యామ్?
సో మేము చిన్నప్పటి నుంచి మాకు అలా సోషల్ సర్వీస్ చేయాలన్న ఇంట్రెస్ట్ చాలా ఉండింది. మేమిద్దరం స్కూల్ ఫ్రెండ్స్, ఎల్కేజీ నుంచి ఒకటే స్కూల్లో ఉన్నాం. మాతో ఇంకొక అమ్మాయి కూడా ఉంది, కో ఫౌండర్. సో మేము ముగ్గురం కలిసి సోషల్ సర్వీస్ చేయాలి, సమాజానికి తిరిగి ఏదన్నా ఇవ్వాలి అని అనుకున్నాము. సో మాకంటూ ఒక ఉద్యోగం వచ్చాక, మేము ఇండిపెండెంట్గా ఉన్నాక మేము ఇది స్టార్ట్ చేసాం. So orphanages, old age homes, food donation drives, slum education drives, ఇలాంటివన్నీ మాకు తోచినంతలో మేము చేయడానికి ముందుకొచ్చి చేస్తున్నాం. నిన్నటితో జూలై ట్వంటీ సిక్స్తో మేము ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. సో శ్రీరామ్ అన్న మాకు చాలా హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు ఈ ప్రాసెస్లో. సో ఇవాళ మాకు ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది.
ఎలాంటి కార్యక్రమాలు చేశారు మేడం? అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇవన్నీ ఇట్లా?
హా.
ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి ఫుడ్ పెట్టించడము, ఆర్ఫనేజెస్లో వెళ్ళి వాళ్ళకి ఫుడ్ పెట్టించడము, వాళ్ళ ఎడ్యుకేషన్కి స్పాన్సర్ చేయడము, క్లోత్స్ డ్రైవ్ చేయడము, స్లమ్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళి వాళ్ళకి చదువు చెప్పడము, అలాంటి ఈవెంట్స్ చేసాం.
మీకు ఇలాంటి సేవ చేయాలని ఆ, ఎట్లా మీకు వే- ఎవరి ద్వారా మీరు ఇన్స్పిరేషన్?
మేము సెయింట్ ఆన్స్ హై స్కూల్లో చదువుకున్నాము.
ఓకే.
సో ముగ్గురం ఆడపిల్లలమే. It's a women's school అనమాట. It's a girls school and women's college. So we been around women a lot, so we know what the what problems womens face in their life. So and పిల్లలు అంటే చాలా ఇష్టం మాకు చిన్నప్పటి నుంచి. సో అలా చేయాలనిపించింది.
మా స్కూల్లో
అండ్
మేడం, అందరికీ డబ్బు ఉంటుంది కానీ కొందరే సహాయం చేస్తారు.
ఒక క్లబ్ ఉండేది.
ముందుకు చాలామంది రావాలని మీరు ఎలా ఏం చెప్తారు సమాజ మెసేజ్?
చాలామంది డొనేట్ చేస్తే చాలా మటుకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాట్ రావడం చాలా గొప్పది. కానీ ఆ డొనేట్ చేయడం అనేది కరెక్ట్ ప్లేస్కి వెళ్ళడం, ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ నీడ్ ఉంది అని తెలుసుకొని అక్కడికి అందజేయడం అనేది చాలా ముఖ్యం. అండ్ మా మా ఫౌండేషన్ నుంచి మాకున్న one of the major goal, ఎవరైతే డొనేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కరెక్ట్గా నీడ్ ఎక్కడుంది, ఆ సహాయం ఎక్కడ అందాలో అక్కడికి పంపించాలి అన్నది మా ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు ముగ్గురితో అంటారు మేడం, ఇంకా ఏమన్నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్తో ఇంకా ఎక్కువ కొలాబరేషన్ అయ్యే అవకాశం ఉందా?
సో
యా, డెఫినెట్లీ అండి. మేము ముగ్గురం కో ఫౌండర్స్. అది కాకుండా we have a team around of twenty five people, all from different different streams of their life. అంటే కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది కార్పొరేట్ కార్పొరేట్ సెక్టర్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మిడిల్ ఏజ్డ్ వాళ్ళు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఉన్నారు. So we have people from different sectors in life.
మేము నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నెక్స్ట్ మేము మేజర్గా ఎడ్యుకేషన్స్ని సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాము. సో ఒక చారిటీ క్రికెట్ మ్యాచ్ కానీ అలాంటిది పెట్టి ఒక అమ్మాయి స్కూల్ ఎడ్యుకేషన్ని ఫండ్ ఫండ్ చేయాలి.
ఒక స్కూల్ స్కూల్ ఫీకి స్పాన్సర్ చేద్దాం అనుకుంటున్నాం.
గుడ్ గుడ్
సో అది నెక్స్ట్ ఈవెంట్. అది కాకుండా మా మేజర్, మేము women's school, girls school, women's college నుంచి వచ్చాం కాబట్టి ఉమెన్స్ మెన్స్ట్రల్ హైజీన్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలనుకుంటున్నాము.
యా.
నిన్ననే ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మేము ఒక గైనకాలజిస్ట్తో వెళ్ళి అక్కడ వాళ్ళకి అవేర్నెస్ స్ప్రెడ్ చేసి వాళ్ళకి అవగాహన అనేది కల్పించాం. సో అలాంటి ఉమెన్ సెంట్రిక్ థింగ్స్ కూడా ఎక్కువ చేయాలనుకుంటున్నాం. స్కిల్ డెవలప్మెంట్ ఇలాంటివి కూడా చేయాలి అనుకుంటున్నాం. మేము స్టార్ట్ చేసే సంవత్సరమే అయింది, కానీ we are very young and we hope we achieve much bigger things. ఇంకా చాలామందికి మేము మా సాయం రీచ్ అవ్వాలి అని కోరుకుంటున్నాం.
గుడ్ గుడ్ అట్లా మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ఆర్గనైజర్ ఏంది? మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
నా పేరు విజయ్. హోప్ విజయ్ కూడా అంటారు, ఎందుకంటే ఆ, మేము ఒక హోప్ టీమ్ అనేది లీడ్ చేస్తాం. మీకు కొంచెం అవగాహన ఉండాలంటే ఒక హోప్ అంటే ఏంటనేది ఇక్కడ ఉంటుంది, helping other people and helping.
Okay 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 okay.
So ఇది మా ప్యాషన్. నేను ఒక్కడనే కాదు, కొంత ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ మెంబర్స్ మా టీం ఉంటుంది, స్ట్రాంగ్ టీమ్. మేము మోస్ట్లీ గర్ల్స్ సేఫ్టీ అనే కార్యక్రమంకి ఎక్కువ వర్క్ చేస్తాము.
అది చాలా ఇంపార్టెంట్ కదా సొసైటీలో గర్ల్స్ సేఫ్టీ. మనకి హెల్త్, ఎడ్యుకేషన్ ఎన్ని చెప్పినా ఒక గర్ల్కి సేఫ్టీ లేకపోతే దాని లాభం లేదు.
అవును సార్.
ఈ చెయ్యి కూడా ఒక లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్ ఇది ఏదైతే వీక్ ఉంది అని అనుకుంటామో, ఏ ఎవరైతే ఫీమేల్ వీక్ అన్ని సొసైటీ అనుకుంటుందో వాళ్ళని స్ట్రాంగ్ చేయాలనేది ఆశ మాది. అండ్ అందుకని మేము గర్ల్ సేఫ్టీకి అండ్ మాల్ న్యూట్రిషన్ కిడ్స్, పోషకాహారం లేని పిల్లలకి, ఆడపిల్లలకి, ప్రెగ్నెంట్ ఉన్న ఆ, ఆడ ఆడపిల్లలకి జంగల్స్లో, అడవిలో, ఆసిఫాబాద్, ములుగు, మెదక్, నల్లమల్ల అడవులు వెళ్ళి కూడా మనం మనతో అయినంత సాయం చేస్తాం. అండ్ మా ఫ్రెండ్స్, మా సపోర్టర్స్ చాలామంది ఉన్నారు. అందరికీ thank you. ఇక్కడి నుంచి నేను చెప్తున్నా thank you.
సార్, నేను ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తాను సార్ ఈ ప్రో ఆర్గనైజ్ ప్రోగ్రామ్?
మేము వర్క్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ థర్టీన్ నుంచి, అంటే almost eleven twelve eleven twelve years అవుతుంది.
ఎంత మెంబర్స్ ఉంటారు సార్? ఎంతమంది ఉంటారు మీ టీం?
అది పిలిస్తే ఒక డెబ్బై ఎనభై మంది వస్తారు. బట్ యాక్టివ్గా ఒక పది పదిహేను మంది మస్తు ఉన్నారు.
ఓకే. ఏమన్నా ప్రోగ్రామ్ ఉంటే అంద అందరు కలిసి పనిచేస్తారు.
హా. కరోనా టైంలో మీరు చూడాలి అసలు మా టీం. ఫ్లడ్స్ వచ్చిన టైంలో మా మా టీంని చూడాలి. ఆ, అది అసలు ఇంకా కేక్ ఉంటుంది అసలు. అంతమంది, చాలామంది, అంటే స్టూడెంట్స్ కానీ వర్కింగ్ కానీ అందరూ.
కరెక్ట్ టైంలో హెల్ప్ చేశారు.
ఎగ్జాక్ట్లీ అదే కదా, హెల్ప్ నీడ్ అయినప్పుడే ఇవ్వాలి, అప్పుడే అప్పుడే దాని వాల్యూ ఉంటుంది.
మునుముందు ఇంకెట్లాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు సార్?
ఇప్పటికీ ఎప్పటికీ రాబోయే తరాలు మా టీం, మేము కాకుండా ఇంకా వేరే వాళ్ళు వచ్చినా మా టీంలో జాయిన్ అయినా గర్ల్స్ సేఫ్టీ అనేది ఎప్పుడూ ప్రయారిటీ మాకు. అది మాల్ న్యూట్రిషన్ విషయాలు, drugs, AIDS, drugs, AIDS, trafficking, మానవ తస్కర ఎక్కువ అవుతుంది, డ్రగ్స్, ఇది ఈ అవేర్నెస్ ఎక్కువ పెంచాలా, చేతనైతే ఆపాలన్న దాన్ని you know ఆ కార్యాచరణతో వెళ్తున్నాం ముందుకు.
మీ పేరు సార్?
నా పేరు విజయ్, అగైన్ హోప్ విజయ్.
ప్రోగ్రామ్ గురించి మీరు పార్టిసిపేట్ చేశారు కదా, ఏం ప్రోగ్రామ్, ఎలా మీరు?
ఇది అన్స్ఫా అన్సా వాళ్ళు కండక్ట్ చేస్తున్నారండి, అన్వా ఫిలాంథ్రఫిస్ట్ అవార్డ్స్. ఇదేంటంటే అన్స్ఫా అన్నది లాస్ట్ ఇయర్ ఫామ్ అయింది, వన్ ఇయర్. నేను అందులో వాలంటీర్ని కూడా. సో వన్ ఇయర్ నుంచి వీళ్ళు చాలా యాక్టివిటీస్ చేశారు. లైక్ క్రిమేషన్ సర్వీసెస్ చేశారు, ఫుడ్ డ్రైవ్స్ చేశారు, బ్లాంకెట్ డ్రైవ్ చేశారు, ఇంకా ఎడ్యుకేషన్ రిక్వైర్మెంట్స్ చాలా చేశారు. అండ్ ఈరోజు ఏంటంటే వన్ ఇయర్ అయిన సందర్భంగా ఆ, వీళ్ళు ఏంటంటే చాలా ఎన్జిఓస్లో ఇట్లా సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి అవార్డ్స్ ఇస్తున్నారు. సో అది కండక్ట్ చేస్తున్నారు. సో దీని మెయిన్ కో ఫౌండర్ వచ్చి శివ శ్రీరామ్ గారు, వీళ్ళిద్దరూ కలిపి చేస్తున్నారు. And Shiva is the co founder. So వీళ్ళు వన్ ఇప్పుడు మొత్తం మన ఎన్జిఓ సర్వీసెస్ అన్ని చేస్తున్న వాళ్ళందరికీ ప్రతి ఒక్కరిని పిలిచి ఇక్కడ అవార్డ్స్ ఇస్తున్నారండి.
ఎంతమంది వచ్చారు మేడం ఈరోజు?
మోర్ దెన్ ఫిఫ్టీ ప్లస్ వచ్చి ఉండొచ్చండి. చాలా like not only from Hyderabad, Kakinada, Vizag, Vizianagaram, Kurnool, చాలా ప్లేసెస్ నుంచి
ఓన్లీ పీపుల్స్ నీడ్ వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళే కదా మేడం ఇది మొత్తం అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు?
ఎడ్యుకే అని అన్ని విధాలుగా సోషల్ వర్క్ చేసి వాలంటీరింగ్గా వచ్చి N G Os like N P Os and non profit organization, non government organization దీనికోసం వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ.
మీరు కూడా ఈ అవార్డులో పా పార్టిసిపేషన్?
అవునండి. నేను యాక్చువల్లీ వచ్చి నేను మల్టిపుల్ నేను ఒకటని కాదు, ఫౌండేషన్ మల్టిపుల్ ఆర్గనైజేషన్‌లో వాలంటీర్‌ని. సో, నాకు ఇది కో ఫౌండర్ వచ్చి శ్రీరామ్ గారు, శివ నాకు ఎప్పటినుంచో తెలుసు. ఆసియాలో వాళ్ళు నాకు పరిచయం. ఆహ్, సో, వాళ్ళ ద్వారా నేను వచ్చాను ఇక్కడికి. అండ్ వాళ్ళు వాళ్ళే నన్ను నామినేట్ చేశారు. నేను వాళ్ళ ద్వారా వచ్చి నాకు అవార్డు వచ్చిందండి. అంతేకాక నేను వేరే వాలంటీర్‌గా వర్క్ చేసే లోకేష్ సార్, హోప్ టీమ్, ఇంకా సోను ఒకటి ఒక అమ్మాయి ఉంది అనుష అని, సోను సూద్ టీమ్‌లో ఉంటది. ఆ అమ్మాయికి కూడా అవార్డు వచ్చింది. ఆ అమ్మాయి తరపున ఒక విజువల్లీ ఇంపైర్డ్ అమ్మాయి వచ్చింది. సో, ఆమె కలెక్ట్ చేసుకుంది అవార్డు. ఆమె ఇక్కడ లేరని చెప్పేసి. సో, వీళ్ళందరూ నాకు మాక్సిమం తెలిసిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళు, నేను వర్క్ చేసేవాళ్ళు ఏదో ఒక రకంగా.
మేడం, యంగ్ జనరేషన్ కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు జరగాలని ఆ, మీరు ఎలా ప్రోత్సహించ చెప్తారు?
ఇలాంటివి చాలా ఇలాంటివి జరిగితే ఏమైతుందంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు నేను చాలా ఫౌండేషన్స్‌లో ఉన్నానండి. Here to help the needy, link by humanity, even కుల నిర్మూలన సంఘం, ఇందులో కూడా నేను వాలంటీర్‌ని. మా హస్బెండ్ నాది లవ్ మ్యారేజ్. ఆహ్, మా హస్బెండ్. సో, మాది అందుకని చెప్పేసి మేము కొ- దానికోసం కూడా మేము ఫైట్ చేస్తూ ఉంటాం. కుల నిర్మూలన సంఘం కోసం మేము ఫైట్ చేస్తూ ఉంటాము. ఈజ్ మాది inter religion marriage marriage six and half years అయింది. సో, ఆ సంఘంలో ఉన్నాము. ఆహ్, ఇంకా చాలా ఇంకా నేను pledged body do body donor. అంటే నేను చనిపోయిన తర్వాత నా బాడీని ఆర్గన్స్ డొనేట్ చేసేలాగా నేను ప్లెడ్జ్ తీసుకున్నా. సో, ఇలా మల్టిపుల్ ఆర్గనైజేషన్స్, అమ్మాయి ఆర్గనైజేషన్, ఫౌండేషన్, బాడీ ప్లెడ్జ్ డోనర్ని ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే నాకు చాలా తెలుస్తుంది. ఒకటనితో ఆగిపోకుండా చాలా తెలుస్తుంది. ఇప్పుడు యూత్ చాలా ముందుకొచ్చి చాలా చేస్తున్నారండి. ఇప్పుడు నేను చెప్పిన చాలా ఫౌండేషన్స్ మోస్ట్లీ యూత్ చేసినవి, లేదా యూత్ ఎక్కువ మంది ఉన్నవి అండ్ ఉమెన్ కూడా ఎక్కువ మంది ఉన్నాయి. బీదా చేంజ్ ఫౌండేషన్లో కొంతమంది ఉమెన్ కోసం slum area, road side blood donations, food drives, ఇంకా ఇలా చాలా చేస్తున్నాం. ఎంత చేస్తున్నా మనం చూస్తూనే ఉన్నాం ఏం జరుగుతున్నదో.
మేడం, ఈ అంటే సోషల్ యాక్టివిస్ట్లో మీరు చాలా పాజిటివ్గా అన్ని ఆ, పాల్గొంటున్నారు. మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మేడం?
నాకు స్పెసిఫిక్గా ఇన్స్పిరేషన్ అంటే ఎవరు లేరండి. ఎందుకంటే నేను అనుకున్నది చిన్నప్పటి నుంచి మేబీ మా డాడీ అయితే కొంచెం బాగా హెల్పింగ్ నేచర్ ఉండేవారు.
అంటే మీకు ఆలోచన ఎలా వచ్చింది?
మదర్ కూడా స్కూల్ టీచరు. సో, ఆవిడ కూడా ఇలా ఎడ్యుకేషన్కి దానికి చాలా ఎవరికైనా హెల్ప్ చేసేవారు. మా ఫాదర్ అయితే ఎప్పుడు హ్యుమానిటీ, గుడిలో కాదు బయట ఉన్న వాళ్ళకే వేసేవారు అనమాట. సో, ఆయన్ని మేబీ కొంచెం ఆయన ఆయన్ని చూసుండొచ్చు. బట్ నా అంతటా నేను తర్వాత కాలేజ్ నుంచి, తర్వాత పెళ్ళైన తర్వాత, సో ఇలా చాలా అప్పటి నుంచి ఇంకా నా ఓన్ నేను అంటే నా నాది ఎలా అంటే మనం ఒకదానితో ఆగిపోకూడదు, మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ అన్న థాట్ నాది. మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి, అట్లీస్ట్ మనం చూసి మారాలి, కొంతమంది అయినా ఒకళ్ళైనా మారితే చాలు అనేసి.
Good madam. ఈరోజు ఎంతమంది అవార్డు ఇచ్చారు? మీకు ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ ఏంటి? ఇప్పటివరకు ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఓకే, ఈరోజు యాభై మందికి అవార్డ్స్ ఇచ్చాము. It's a crowd funding platform. ANVSA అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేశాము. అండ్ అట్ the same time ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది అవార్డ్స్ ఫంక్షన్ అనేది.
సార్, ఎవరి ఇన్స్పిరేషన్ సార్ ఇలాంటి కార్యక్రమాలు చేయడం? మీరు యంగ్ జనరేషన్ ఇంతమంది గ్యాదర్ అయ్యిందంటే as a great thing.
Yeah!
ఎట్లా వచ్చింది మీకు ఈ ఐడియా?
యాహ్! ఇదొచ్చేసరికి కంప్లీట్‌గా నాతో పాటు శివ, గ్రీష్మ అండ్ హరీష్, ప్రసాద్, ఆహ్, మనోజ్ ఇలా చాలామంది, ఆహ్, కుషిత, స్వప్న, కీర్తన ఇలా చాలామంది ఏందంటే అందరం కలిసి ఒక ఐడియా తీసుకున్నాం. ఇంతకుముందు చారిటీ యాక్టివిటీస్ చేశాం. ఇప్పుడు దాన్ని ఏందంటే చారిటీస్‌తో పాటు మల్టిపుల్ ఎన్‌జీఓస్‌కి హెల్ప్ అవ్వాలని చెప్పి దీన్ని ఒక క్రౌడ్ ఫండింగ్‌గా ప్లాట్‌ఫార్మ్‌గా స్టార్ట్ చేసాం. It's completely team efforts.
ఎలాంటి కార్యక్రమాలు చేశారు సార్?
ఆహ్, కంప్లీట్‌గా all kind of health sector, education, environment, ఒక ఫీల్డ్ అని లేకుండా సోషల్ యాక్టివిటీస్ రిలేటెడ్ ఏ ఫీల్డ్ ఉన్నా గాని దాంట్లో ఇప్పటివరకు ఇండియాలో నాలుగు వందల ఎన్‌జీఓస్‌తో కోఆర్డినేట్ అయ్యి మేము వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ త్రూ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం సార్.
ఎట్లా ఆలోచన వచ్చింది సార్ మీకు? ఏదో ఒకటి ఎవరెవరు ఇన్స్పిరేషను, లేదంటే సోను సూద్ లాంటి వాళ్ళు, లేదంటే ఇంకా అలాంటి ఏదో ఇప్పుడు మహేష్ బాబు కొన్ని చేస్తున్నాడు, అలాంటివి ఎట్లా మీకు ఆలోచన రావచ్చు?
యెస్. యెస్. యాహ్! ఇది వచ్చేసరికి ఆసియా ఫౌండేషన్ ఒక ఎన్‌జీఓ ఉంది. అదేవిధంగా ఆహ్, శివ కావచ్చు, గ్రీష్మ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటి అంటే అందరూ same kind of mind people అందరిని ఒక చోట గ్యాదర్ చేసేసి ఆహ్, I mean together college నుంచి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని ఇంప్లిమెంటేషన్ చేశాం సార్. దీనికి మెయిన్‌గా ఆహ్, I mean inspiration అంటే హానెస్ట్‌గా చెప్పాలంటే మన తోటి యువత, social media, different different foundation, ఒక్క పర్సన్ అని మేము మెన్షన్ చేయలేం సార్. ఆహ్, జేటీబీఐ మాకు మెయిన్‌గా సపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా J N T U, ఆహ్, Bhojireddy women's college, Sri Venkateswara arts college, S N I S T, Geethanjali, ఇలా చాలా కాలేజెస్ అందరూ స్టూడెంట్స్ వచ్చారు కాబట్టి it's come completely team effort sir.
Sir, డబ్బులు అందరితో ఉంటాయి కానీ హెల్ప్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అలా మీకు ఐడియా ఎట్లా వచ్చింది ఇట్లా కలిసి క- చేయాలని?
అంటే నార్మల్గా కోవిడ్ టైంలో చాలామందిని చూస్తూ ఉన్నాం. లైక్ చాలామంది ఫండ్ రైజింగ్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా లైక్ అంటే వాళ్ళకి కంప్లీట్ అవేర్నెస్ అనేది ఉండదు. లైక్ సోషల్ అవేర్నెస్, లైక్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి, అక్కడ మనం ఫండ్ రైజ్ చేసుకోవచ్చు మన ప్రాబ్లమ్కి అని ఐడియా ఉండదు. సో ఐడియాని క్రియేట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అండ్ ముఖ్యంగా this N G Os and old age homes, orphanages ఏదైతే ఉన్నాయో చిన్న చిన్నవి, వాళ్ళకి ఒక సపోర్ట్గా నిలవాలనే థాట్ ప్రాసెస్తోనే మేము ఈ అన్స్వా అనేది స్టార్ట్ చేసాం.
సార్, అంటే మీరు ఒక ప్లాట్ఫామ్, ఒక మంచి ప్లాట్ఫామ్ నుంచి వస్తేనే మీకు ఈ ఐడియాస్ వస్తాయి సార్. మీకు బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడ చదువుకున్నారు?
అదే నేను చదువుకుంది జేఎన్టీయూహెచ్ కాలేజ్లో. జేఎన్టీయూహెచ్లో జేటీబీఏ అనే ఒక ఇంక్యుబేటర్ ఉంది స్టార్టప్ది. సో ఆ స్టార్టప్లో నేను ఫస్ట్ నుంచి తిరుగుతూ ఉన్నాను. అండ్ అక్కడ నుంచి స్టార్టప్ ఎకోసిస్టమ్ అలవాటు చేసుకున్నాను. అండ్ ఆసియా ఫౌండేషన్ నుంచి ఈ సర్వీస్ యాక్టివిటీస్ని తీసుకున్నాను. సో రెండింటిని కలిపి అన్స్వా కింద మేము బై ప్రొడక్ట్ తెచ్చాము.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు సార్ మీరు ఈ- దీంట్లో, ఈ ఆర్గనైజేషన్లో?
మొత్తం లైక్ టీమ్ వచ్చేసి it will be like four thousand plus members ఉంటారు. లైక్ కోర్ టీమ్ అలా వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ ఉంటారు ఈజీగా.
మేడం, మీకు ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఇన్స్పిరేషన్ కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది?
నా ఇన్స్పిరేషన్ అయితే మెయిన్గా ఐల్ సే పేరెంట్స్, because నేను వాళ్ళని చిన్నప్పటి నుంచి చూశాను. ఏదన్నా హెల్ప్ ఎవరన్నా కావాలి అంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా they would always help. అదే నాకు వచ్చిందని నేను నమ్ముతాను. అండ్ నాకు ఆ ఛాన్స్ వచ్చింది ఎప్పుడైతే ఆ.